Hello everyone, welcome back to our channel Sirika food and vlogs. బాగున్నారా అందరూ? ఇంకొక వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నా వ్లాగ్స్ అనేవి కంటిన్యూ అవుతూ ఉంటాయి అనమాట. డే బై డే పెడుతూ ఉంటాను కాబట్టి డే అంతా ఏం చేస్తాను అనేది వ్లాగ్లో మీకు చూపించేస్తాను. నేను ఇది మొన్న వ్లాగ్ పెట్టాను కదా, నెక్స్ట్ ఆ నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట ఇదైతే. అంటే నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వారికి క్లియర్గా అర్థమైపోతుంది వాటి కంటిన్యూషన్ అనేది. ఇదివరకైతే కొంచెం చాలా లేట్గా పెట్టేదాన్ని కదా వ్లాగ్స్ అనేది, ఇప్పుడు డే బై డే అనేది పెట్టేస్తున్నాను. ఎందుకంటే కొంచెం వాచ్ అవర్ అనేది చాలా వరకు తగ్గిపోయిందనమాట. నేను చాలా అశ్రద్ధ చేయడం వల్ల నేను మానిటైజేషన్కి అయ్యేంత దగ్గరికి వెళ్ళి బ్యాక్ అయిపోవడం అంటే అది ఇక నా బ్యాడ్ లక్ అనుకోవాలి. ఇంట్రెస్ట్ అనేది చూపించుకోలేదు. సో అది ఇక మళ్ళీ నేను డెవలప్ చేసుకోవాలంటే ఖచ్చితంగా నాకు వాచ్ అవర్స్ అనేది కావాలి కాబట్టి నేను కంటిన్యూగా పెట్టాలి వ్లాగ్స్ అనేది. ఇక డైలీ రొటీన్ అనమాట ఇదైతే. హోలీ రోజు వ్లాగ్ ఇదైతే. ఇంకా మార్నింగ్ వర్క్స్ ఉంటాయి కదా, ఇంకా లేవడమే కొంచెం లేట్గా లేసాలండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది ఏమీ ప్రిపేర్ చేయలేదు. ఇంకా నేను టీ తాగిన తర్వాత చెప్పాను కదా కొంచెం ఫాస్టింగ్స్ ఉంటున్నామని. ఇంకా పిల్లలు బిస్కెట్స్ అని అవి ఇవి అడ్జస్ట్ చేసుకుని తినేశారు పాపం. ఇంకా నేను ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి పూల్ మక్నా కుర్మా అయితే చేస్తున్నాను, అలాగే బగారా రైస్. ఇంకా నాన్ వెజ్ తినం కదా, కొంచెం మనకి వీక్లీ కనీసం ఒకసారైనా తినే అలవాటు ఉండేది కాబట్టి కొంచెం ఇట్లా ఈ ఫాస్టింగ్ టైంలో మేమైతే ఇలా కుర్మాస్ అయితే ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. వెజ్ అనేది చికెన్ మటన్ కన్నా ఈ పూల్ మక్నా అనేది కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది మనకి. పూల్ మక్నా కర్రీ చేయమని చాలా డేస్ నుంచి వన్ ఇయర్ అనమాట, వన్ ఇయర్ నుంచి నన్ను మా సిస్టర్ కో సిస్టర్ అయితే అడుగుతూ ఉండింది. ఎందుకంటే మా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ పిల్లల్ని హాలిడేస్కి ఒక టూ డేస్ మా ఇంట్లో ఉన్నారనమాట. నేను వాళ్ళకి ఈ రెసిపీ అనేది చేసి పెట్టాను. వాళ్ళకి చాలా బాగా నచ్చి వాళ్ళ మమ్మీని చేయమని ఫోర్స్ చేశారట. పాపం ఎన్నిసార్లు అడిగినా నేను ఇంతవరకు అయితే పెట్టలేకపోయాను. మళ్ళీ ఇంకా ఇప్పుడైతే పాపం పెడుతున్నాను అనమాట వీడియో. అలాగే మీకు ఎవరికైనా తెలియని వాళ్ళు కూడా మీరు కుక్ చేసుకోవచ్చు. ఇదే విధంగా రెసిపీ చేసుకోవాలని అయితే ఏం లేదండి, దీంట్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా రెసిపీస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను నాకు నచ్చినట్టు అంటే ఇంట్లో ఎలా ఇష్టపడతారో నేను అలా చేస్తున్నాను. కాకపోతే ఇక్కడ నేను పల్లీలు వేసాను కదా, పల్లీలు బదులు నేను జీడిపప్పు అయితే వేస్తాను. నాకు ఇంట్లో జీడిపప్పు లేదనమాట, అందుకని నేను కొన్ని పల్లీలు అనేది యాడ్ చేశాను. మనకి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది పూల్ మక్నా కర్రీ, మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఆయిల్ అనేది ఇలా తేలాలన్నమాట. పేస్ట్ మాత్రం మీరు చాలా స్మూత్గా అయితే చేసుకోవాలండి. ఇట్లా మనకి ఆయిల్ వచ్చిన తర్వాత అప్పుడు కారం అనేది మీకు తగినంత కారం అయితే మీరు వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, అలాగే ధనియాల పౌడరు, మసాలా అనేది మనం ముందే పేస్ట్ చేసేటప్పుడు వేసాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఇది బాగా బాగా దగ్గరికి కుక్ చేయాలండి. ఇది ఇప్పుడు కొంచెం దగ్గరికి అయ్యేటప్పటికి ఈలోపు పెద్ద పాపకైతే ఆఫ్టర్‌నూన్ స్కూల్ ఉండింది. ఇంకా తనకి ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా! అందుకే స్కూల్స్ అయితే పెట్టారనమాట. ఆ రోజు హాలిడేనే. కాకపోతే తనకి ఉంటది. ఇంకా తనకి కొన్ని స్నాక్స్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే పాపం తను కూడా ఫాస్టింగ్ ఉండింది. కొన్ని బిస్కెట్స్ అలాగే ఫ్రూట్స్ ఆహ్, కొంచెం మిక్చర్ పెట్టేసి అయితే ఇంకా తనకి పంపించేస్తే అయిపోతుంది. పాపం మళ్ళీ ఎయిట్‌కి వస్తది కాబట్టి ఇంక అంతవరకు ఉండాలంటే కొంచెం ఆకలికి కష్టం కదా! బాక్స్ పెడదామంటే మళ్ళీ తిననియ్యరంట. ఇంకా అందుకని స్నాక్స్ ఇచ్చి పంపించేసాను. ఇంక ఇక్కడ మనకి గ్రేవీ అనేది దగ్గరికి అయిపోయింది కదా! కొన్ని పచ్చిమిర్చి అనేది వేసాను. ఇంక ఈ పచ్చిమిర్చి వేసిన తర్వాత మక్నా ఉంది కదా! మనం ఫ్రై చేసుకోవాలండి ఖచ్చితంగా ఈ మక్నాని. ఎందుకంటే కొంచెం ఆహ్, సాగుతూ ఉంటదనమాట పచ్చిది వేసేస్తే. మనం కొంచెం ఆయిల్‌లో గానీ, నెయ్యిలో గానీ మనం కొంచెం ముందు ఫ్రై చేసేసుకున్నామనుకోండి, అప్పుడు అది మంచి క్రిస్పీగా ఉంటాయి. ఇంకా వేసిన తర్వాత హ్మ్, ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేస్తున్నాను. క్రీమ్ లేకపోతే కనుక మీరు ఫ్రెష్ కర్డ్ ఉంటది కదా! పుల్లగా లేని కర్డ్ అయితే వేసుకోండి. ఇంకా అది కూడా వేసేసుకొని మిక్స్ చేసుకోవడమే. ఇక్కడ నేను గ్రేవీ ఆహ్, గ్రేవీ తర్వాత నేను క్రీమ్ గానీ, కర్డ్ గానీ యాడ్ చేయాలి గానీ నేను మర్చిపోయాను. ఇంకా మఖన వేసిన తర్వాత గ్రేవీ అనేది వే ఆహ్, ఆహ్, క్రీమ్ అనేది వేసాననమాట. ఇంకిప్పుడు ఇది కొంచెం ఒక టూ మినిట్స్ అనేది కొంచెం మనం అలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోండి. గ్రేవీ అనేది మీకు చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు. ఆహ్, లేదు పలచగా కావాలంటే పలచగా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే నేను కొంచెం నాకు పలచగా ఉండాలని కొంచెం వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేశాననమాట. ఇంకా సాల్ట్ అనేది మీరు చూసైతే వేసుకోండి. ఇది మనం ఎంత పలచగా చేసుకుందామన్నా కొంచెం ఎలా అయినా థిక్‌గానే అవుతూ ఉంటుంది గ్రేవీ అయితే. ఆహ్, ఇక్కడ వచ్చేసి ఇది కసూరి మేతి ఉంటది కదా! అది కూడా నేను వేశాను. ఇంకా అది వేసిన తర్వాత ఒక టూ, త్రీ మినిట్స్ తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఈ కర్రీ అయిపోయింది కదా! ఇంకా బగారా అనేది నేను ప్రిపేర్ చేయాలి. ఈలోపు ఇక కొన్ని గ్రాసరీస్ పెట్టాను కదా మార్నింగ్, ఇంకా అవి వచ్చాయి. నేను బిస్కెట్స్ ఒక టూ, త్రీ ఐటెమ్స్ పెట్టాను కానీ ఇది ఒకటే వచ్చింది. ఇంకా అలానే సీల్ తీసాను కదా! పాపకు పెట్టాను కాబట్టి మళ్ళీ అలా ఉంచితే కొంచెం గాలి అనేది పోయి బిస్కెట్స్ అనేది కొంచెం ఆహ్, టేస్ట్ అనేది మారిపోద్దని ఇంకా నేను గ్లాస్ జార్‌లోకైతే అది ఆహ్, స్టోర్ చేసేసుకున్నాను. తర్వాత నైట్ టైంలోకి బొబ్బర్లు గారెలు చేద్దామని బొబ్బర్లయితే నానబెడుతున్నానండి. ఇవి బొబ్బర్లు తెచ్చి దరిదాపు నేను ఒక టూ మంత్సో, త్రీ మంత్సో అవుతుంది చేయాలని. కానీ నాకు అది చేయడం అయితే కుదరలేదు. ఇంకా ఇంట్లో ఉన్న కొన్ని గ్రాసరీస్ అనేది కంప్లీట్‌గా నేను అవి అవగొట్టేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ కొత్తగా కొన్ని స్టాక్ అనేది తీసుకొచ్చుకోవాలి. చాలా వరకు కొంచెం బిజీ బిజీగా ఉండడం వల్ల కొన్ని కొన్ని మాత్రమే చేస్తున్నాను. కొన్ని అట్లనే ఉంటున్నాయి. కంప్లీట్‌గా మొత్తం అంతా అయిపోయిన తర్వాత డీమార్ట్‌కెళ్ళి ఒకసారి తీసుకొచ్చేసుకుంటాను ఒక టూ, త్రీ మంత్స్‌కి సరిపడా. ఆహ్, ఎందుకంటే ఊరికే పెట్టాల్సొస్తుంది ఆన్‌లైన్‌లోకి ఆహ్, ఆహ్, ఆ ఫ్రెష్‌లోని ఊరికే పెట్టాల్సొస్తుంది. మళ్ళీ మనకి ప్రైజెస్ కూడా చూపించడం చాలా తక్కువ చూపిస్తారు గానీ వచ్చేసి వచ్చేసరికి మళ్ళీ ఒక ఐటెమ్ ఉంటది. ఒక ఐటెమ్ ఉండదు.
ఇంకా అదొక ఇరిటేషన్ అయిపోతుందనమాట. ఇక్కడ నాకు బగారా కూడా అయితే ప్రిపేర్ చేసేసాను. బగారా అయితే ఎక్కువ నేను బాస్మతి రైస్‌తో చేస్తానండి. కానీ బాస్మతి రైస్ కూడా రాలే అనమాట ఆ రోజు పెడితే. వస్తదేమో అని చూసాను గానీ అది క్యాన్సిల్ అయిపోయింది. ఆ బ్రాండ్ లేదనుకుంటాను. ఇంక అందుకని ఇంకేం చేస్తాం, చేసేదేం లేక నేను నార్మల్ రైస్‌తో అయితే బగారా చేసేసాము. ఇంకా మాకు బాస్మతి అలవాటయిపోయి నార్మల్ రైస్‌తో బగారా అనేది అంత ఫీల్ అనిపించదనమాట. ఆ బాస్మతితో తింటేనే చాలా మంచిగా అనిపిస్తది. ఇంకా తప్పదు కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి, ఇక ఆ రోజు పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కదా! మార్నింగ్ మళ్ళీ వాళ్ళు స్కూల్‌కెళ్ళేటప్పుడు ఈ ఇయన్నీ చేయాలంటే టైం అవ్వదు, సరిపోదని నేను ఇంకా వాళ్ళకి Holiday ఉన్న రోజునే నేను ఇదనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా పిల్లలకి పెట్టిచ్చేసిన తర్వాత ఆహ్, ఇంకా ఇంట్లో ఇంకా కి కిచెన్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక నా టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా నేను కూడా భోజనానికైతే ఆహ్, నేను భోజనం అయితే పెట్టేసుకుంటున్నాను. పిల్లలైతే ఇక హ్యాపీగా టీవీ చూసుకుంటా కూర్చున్నారు. ఇంకెక్కువ రెసిపీస్ కూడా ఏం చేయలేదండి. అంటే ఇంక నేను రైతా గానీ, ఇంకా ఏమీ చేసే ఓపిక లేదిక. ఇంక అక్కడికే సరిపోయింది. ఇంక నేనైతే భోంచేస్తా ఉంటే ఇంక వీళ్ళు తినేసి ఇక కూర్చున్నారనమాట. మా ఆడపడుచు వాళ్ళ పిల్లలొచ్చారని చెప్పాను కదా! వాళ్ళు ఇంకా, ఇంకా అక్కడున్నయన్నీ కూడా కొన్ని సర్దేసుకున్నాను. కర్డ్ డబ్బా అయన్నీ బయటనే ఉంటాయి. ఇంకా బొబ్బర్లయితే ఇంకా కొంచెం నానాలండి. నేను ఒక టూ అవర్స్ తర్వాత చెక్ చేశాననమాట. ఇంకొక టూ, త్రీ అవర్స్ నానితే సరిపోద్దని మళ్ళీ పక్కన పెట్టేసాను. ఇంకా బయట మార్నింగ్ వాష్ చేసిన బట్టలన్నీ ఉంటే తీసుకొచ్చేసాననమాట. ఇక సోఫా కవర్స్ అవన్నీ కూడా వాష్ చేశాను. ఇంక ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఇంకా, ఇంకా ఈ ఇంట్లో అంతా కొంచెం ఇంకా పిల్లలున్నప్పుడు కొంచెం ఎక్కువ డస్ట్ అనేది వచ్చేస్తది కదా ఇంట్లోకి. ఇంక అందుకని నేను మళ్ళీ ఒకసారి అయితే ఊడ్చేసుకుంటున్నాననమాట. ఈవినింగ్ టైంలో చాలా తక్కువండి నేను ఊడవడం అనేది. ఎందుకంటే నేను మార్నింగ్ టైంలోనే ఒక టూ, త్రీ టైమ్స్ అయితే ఊడ్చేస్తాననమాట. ఇంకా నాకు సాయంత్రం టైంలో అంత డస్ట్ అనేది ఉండదు. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు, వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, అటు ఇటు తిరుగుతారు కాబట్టి ఇంకా దుమ్ముంటదని మొత్తం అయితే ఒకసారి అయితే ఊ- ఊడ్చేసాను. తర్వాత ఇంకా నా స్నాక్ టైం అనమాట. ఇంకా కొంచెం చిన్న పని ఉంటే నేను ఆ వర్క్ అనేది చేసుకుంటా ఉన్నాను. అవి స్నాక్స్ తినుకుంటా. ఏదైనా మనకు నచ్చిన పని చేసుకుంటే ఆ టైంలో చాలా హ్యాపీగా ఉంటది కదా! అలా నాకు నచ్చిన పని అయితే ఇదనమాట. ఇది బాగా చేసుకుంటా ఉంటాను ఖాళీ టైంలో. హ్మ్. ఇలా రాసుకోవాలనిపించుకున్నప్పుడు రాసుకుంటా ఉంటాననమాట. ఇంక ఇవి వచ్చేసి లెమన్, మీకు లాస్ట్ వీడియోలో రెగ్యులర్‌గా ఫాలో అయ్యే వారికి తెలుస్తూ ఉంటది. లెమన్ లెమన్ అని ఎన్ని డేస్ చెప్పాను నేను. అది ఫైనల్లీ ఈరోజైతే పచ్చడికైతే వచ్చేసింది. ఇంకా అవైతే కొంచెం ఎండిపోయినాయండి. నేనైతే ఎవరిది చూసైతే పెట్టలేదు. నాకు నచ్చినట్టుగా నేనైతే ఈ లెమన్ పికిల్ అయితే పెట్టుకుంటున్నాను. దయచేసి ఎవరు ఏమనకండి, నేను ఇట్లా కూడా పెడతారా అట్లా పెడతారా అని అనుకోకండి. నాకు నచ్చినట్టయితే నేను పెట్టుకుంటున్నాను అనమాట. అంటే నాకు ఏ ఫ్లేవర్స్ కావాలి ఏంటి అనేది తిన్న ఫీలింగ్ ఉంది కాబట్టి కొంచెం ఐడియా ఉంది, ఏమేమి వేస్తే బాగుంటుందని నేను ఇలా అయితే పెట్టుకుంటున్నాను రెసిపీ అయితే. ఇవి కొంచెం బాగా తడి లేకుండా నిమ్మకాయలు ఉంటాయి కదా ఎండిపోయిన తర్వాత, దాంట్లో కొంచెం నాకు ఇంకా జ్యూస్ కావాలనిపించి ఉత్తి లెమన్ జ్యూస్ అయితే నేను ఫస్ట్ లెమన్ జ్యూస్ చేసుకున్న తర్వాత ఈ ఎండిన ఇవి ఉన్నాయి కదా నిమ్మకాయ ముక్కలు, అవి వేసేసుకొని దాంట్లో కొన్ని మెంతులు జీలకర్ర కూడా ఫ్రై చేసుకొని పొడి చేసుకున్నానండి. ఇంకా అది సాల్ట్ అనమాట. ఇంక ఇవంతా కలిపి మొత్తం మిక్స్ అయితే చేసుకుంటున్నాను. ఈ లెమన్ <chuckles> లెమన్ చూస్తేనే నోరంతా నోట్లో నీళ్ళు అలా వస్తాయి కదా! నాకు ఇప్పుడు కలిపి కలుపుతుంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, నాకు అదే ఫీల్ వస్తుంది. ఇంకా దీంట్లో నేను ఆయిల్ వేసాను కదా, అది వచ్చి మస్టర్డ్ ఆయిల్ అండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది అదైతే, నాకు చాలా ఇష్టం అనమాట. అందులోకి లెమన్ పికిల్లోకి ఆ ఆయిల్ ఉంటే ఇంకా బాగుంటుంది. అందుకని నేను మస్టర్డ్ ఆయిల్ అనేది యాడ్ చేశాను. ఇంకా అదైతే నేను మళ్ళీ తాలింపు వేసినప్పుడు దాని టేస్ట్ ఎట్లా ఉందో తర్వాత వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా బొబ్బర్లు గారెలు అయితే నేను వేసేసాను అనమాట. ఇంకా టైం అయితే ఈ వేసి తినేసరికి అయితే నైన్ అయితే అయ్యింది ఆ రోజు టైం అయితే. దీని రెసిపీ కావాలని షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను. ఏదో సింపుల్గా అయితే చేసేసానండి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. Thank you.